పహల్గాంలో మనకు విహారయాత్రకు వెళ్ళిన మన హిందువులపైన దాడి ఏదైనా ఎవరు చేసిన సంఘటన అందరి హృదయాలను కలిచివేసింది. ఏ ఒక్కరిని కదిలిచ్చినా అది మనసులో నుండి కన్నీళ్ళే వస్తున్నాయి తప్ప వాళ్ళను కనికరించకుండా కాల్చిన సంఘటనలు, ఒక భార్య భర్తను ముందటి అవి నేవీ అధికారి పెళ్లి చేసుకొని అక్కడ విహారయాత్రకు వెళ్ళిన సందర్భంగా తనను భార్య ముందే కాల్చి చంపడం చాలా దుర్మార్గము. ఇలాంటి సంఘటనలకు మనం అందరి ఐక్యతగా మనం అందరం ముందుకెళ్ళాలి. మన సంఘ సంఘీభావం తెలుపుతూ వాళ్ళ చనిపోయిన వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా మన వెలిచాల మన బాధ్యత తరపున గ్రామం తరపున కోరుకుంటున్నాము.
భారత్ మాతా కీ. హిందువులపై దాడిని, హిందువులపై దాడిని, భారత్ మాతా కీ.
రెడీ మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడద్దు.
శ్రీరామ్ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పాకిస్తాన్ గుండల్లారా, పాకిస్తాన్ గుండల్లారా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాకిస్తాన్ గుండల్లారా, జై శ్రీరామ్. భారత్ వందే మాతరం, వందే వందే వందే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ,
తరపున మన యువత తరపున వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి సంఘటనలు ఏ విధంగా కూడా జరగద్దని, దాన్ని మనం అన్ని అరికట్టే విధంగానే మన ఆలోచనలు ఉండాలని కోరుకుంటూ, దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ.
ఆదర్శ గ్రామం మన యొక్క ఆ టైంలో అదే జెండా సంవత్సరం దాకా ఎగరలే. ఎవరైనా ఎగిరేస్తే కొద్దిగా మన మన జాతి గౌరవం, మన దేశానికి స్వతంత్రం వచ్చింది. ఎగిరేసిన వాడు జైలు పాలు, లేకుంటే తుపాకు బలి అయిపోయింది అంతే. అట్లాంటి పరిస్థితిలో మరి సర్దార్ పటేల్ మనల్ని దేవునిలాగా కాపాడింది. ఎప్పుడైతే మిలిటరీ దాన్ని ఆపరేషన్ పోలో అన్నారు, ఆ మిలిటరీని తీసుకొచ్చినాకనే నైజాం లొంగిపోయింది. లొంగిపోయినందున మనము నేను నేను పాలన పరిపాలన వదులుకుంటున్నా అన్నాడు. ఆ రకంగా బతికినటువంటి బాధలు ఇప్పటిదాకా ఉంటుండే. ఈ పేర్లతో బతుకుతున్నా దేవునికి తెలుసు. కాబట్టి ఇవిటిని ఒకసారి జ్ఞాపకం చేసుకుని డెబ్బై ఐదేళ్ళ స్వాతంత్రం వచ్చినాక మనం ఈ అంబేద్కర్ జయంతి నాడు కూడా సడన్గా నోటికి వచ్చింది నాకు కరీంనగర్లో ఒక దగ్గర మాట్లాడమంటే, పిడికెడు మంది పుట్టెడు మందిని బాధలు పెట్టారు. ఇట్లయితే జల్దీ వెళ్తుందని. ఎంతమంది వచ్చారు ఆ దేశం నుంచి? పిడికెడు మంది, పుట్టెడు మంది మనం, పుట్టెడు మంది కూడా వాళ్ళకి ఇస్తాం, దాన్ని మనం గర్వంగా ఉందాం. కానీ ఎక్కడైతే మనం బతుకుతున్నామో ఇప్పుడు తెలంగాణ.